సెమీ క్రష్ టీనేజర్స్ కానీ అసలు దీనికి ఏజ్ అయితే సంబంధం లేదండి. మనం ఇవాళ కస్టమర్స్ కి మంచి ప్రైజుల్లో ఇస్తున్నాము. చక్కగా వస్తుంది మేడం మనకి.
ఓకే. కంచి బార్డర్ వస్తుందండి. ఈ కలర్స్ వస్తాయండి.
ఇదిగోండి. నమస్తే అండి, మన షాప్ పేరు Matha Padmavati textiles. మన షాప్ Adress డీటెయిల్స్ వచ్చేసి Vijayawada One town రథం సెంటర్ దగ్గర Nemali building రోడ్ లో Matha Padmavati textiles అండి. ఇది Gudivada vari Street వస్తుంది. Gudivada vari Street లో మనకి వనితా సిల్క్స్ కాంప్లెక్స్ వస్తుంది. వనితా సిల్క్స్ కాంప్లెక్స్ లో లాస్ట్ నుంచి సెకండ్ షాప్. ఇవాళ వీడియోలో మనం ఇది స్పేస్ సిల్క్ శారీస్ అండ్ పెట్టుబడి శారీస్, డిజైనర్స్, సింగిల్స్ ఇటువంటి ఐటమ్ మొత్తం మనం ఈ వీడియో ద్వారా అయితే షేర్ చేయడం జరుగుతుందండి. ఇది ఫస్ట్ ఐటమ్ వచ్చేసి స్పేస్ సిల్క్ మేడం.
ఓకే.
ఇదిగోండి కలర్ చార్ట్ చూడండి మేడం. ఇది అంతా మనకి ప్రీమియం రేంజ్ వస్తుంది స్పేస్ సిల్క్.
ఓకే.
అంటే ఇది మీటర్ వచ్చేసి 200, 250 అలా ఉంటుంది. ఇది ఫ్రాక్ స్టైల్ అండి. ఫ్రాక్స్ కి కస్టమైజేషన్ కి యూజ్ అవుతుంది. ఇది ఏదన్నా మనకి 4 meters, 4 meters, 4 meters and above, 3.5 పైన వస్తుంది అటువంటి రకం.
4 4 అండ్. ఓకే.
అయితే ఇందులో కలర్స్ చూడండి, ఓన్లీ మెయిన్ చార్ట్ అండి మనకు వచ్చేది. మనం ఇవాళ కస్టమర్స్ కి మంచి ప్రైజుల్లో ఇస్తున్నాము. ఇది అంతా వచ్చేసి మనకి బొటిక్ కాన్సెప్ట్ వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. ఇది
ఓకే అండి. పింక్ అండి, మంచి పింక్ కలర్ అయితే ఓపెన్ చేస్తున్నారు. వీటిలో పేస్టల్స్ కూడా ఉన్నాయి అండ్ డార్క్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి.
పేస్టల్స్ ఉంది, డార్క్ చార్ట్స్ ఉన్నాయి, అన్ని ఉంటాయండి. మనకి ఇదంతా మనకి ముందుగానే ముద్రేసి వచ్చేస్తుంది, మొత్తం ప్లెయిన్ వస్తుందండి.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇది మొత్తం మనకు ప్లెయిన్ వచ్చేస్తుంది. 3.5 ఎబో వస్తుంది. 3, 3.5 ఎబో నుంచి 4, 4.5 ఇన్ బిట్వీన్ లో మనకైతే వస్తుంది.
ఓకే.
ఏది ఏంటి అని మనకు తెలియదండి మెజర్మెంట్.
ఏది ఎంత అనేది తెలియదు.
అంటే ఇది 4 మీటర్స్ ఉందా, 3 మీటర్స్ ఉందా, ఇవన్నీ మనకు తెలియదు.
ఓకే.
ఏదన్నా మీరు బ్లైండ్ గా ఒకటి 4 మీటర్స్ ఖచ్చితంగా ఉంటది అని మీరైతే అనుకుని తీసుకోవాలి.
ఓకే.
ఇది సింగిల్స్ అట్లా కూడా ఇస్తాము. బట్ మనం ఇస్తున్న ఇవాళ ఆఫర్ ప్రైస్ ఏంటంటే 3 పీస్ అంటే 3 చీరలు తీసుకున్న వాళ్ళకి 499 లో మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. 6 పీస్, 10 పీస్ అలా తీసుకున్న వాళ్ళకి ఇంకా స్పెషల్ ప్రైస్ ఇస్తాము.
ఓకే.
కలర్ ఒక సింగిల్ పీస్ అయినా ఇవ్వడానికైనా మనం అయితే రెడీగా ఉన్నాము. మెయిన్ కలర్స్ వచ్చేసి ఇందులో లావెండర్, పింక్, ఇది సీ గ్రీన్, తర్వాత గోల్డెన్, పర్పుల్ మేడం.
ఓకే.
మెయిన్ గా మనకు వచ్చేసి పర్పుల్. ఇదిగోండి ఇట్లాంటి మెయిన్ షేడ్స్ మనకు వచ్చేసేసరికి.
ఓకే. 499 అండి, 3 పీస్. 3 పీస్ వచ్చి 499 పడుతుంది.
అవును మేడం, ఇందులో కలర్స్ చూడండి. ఇదంతా మనకి వచ్చేసి main colours madam.
ఓకే.
3 piece తీసుకున్న వాళ్ళకి 499 పడుతుంది.
ఓకే.
అంటే 3 ఇట్లాగా 3 శారీస్ లాగా తీసుకున్న వాళ్ళకి 499 ఇస్తున్నామండి. అండ్ 10 పీస్, 6 పీస్ అలా అబౌవ్ తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ప్రైస్ అయితే మన దగ్గర ఉంటుందండి. మొత్తం బొటిక్ కాన్సెప్ట్. ఇది ఖచ్చితంగా అడుగుతున్నారు కస్టమర్స్.
అవును.
ఏంటంటే మనకి ఫ్రాక్స్ కి, చిన్నపిల్లలకి వాటికి యూజ్ చేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. అటువంటి అయితే మనం ఈ బడ్జెట్ ప్రైస్ లో మనం అయితే కస్టమర్స్ ఇస్తున్నాం
ఓకే అండి. Next collection ఏంటండి?
madam. Next ఐటమ్ వచ్చేసి ఇది సిల్వర్ జార్జెట్స్ అండి. ఇదిగోండి మనకి సిరస్పి వస్తుంది.
Silver georgette. ఓకే.
ఇట్లా కలర్స్.
కలర్స్ ఇదిగోండి మేడం.
మంచి డార్క్ కలర్ అండి, వైలెట్ కలర్ బాగుంది.
ఇది మొత్తం మనకి బాక్స్ ప్యాకింగ్ తో వస్తుందండి
మొత్తం స్టోన్ వర్క్ కూడా వచ్చింది.
కంప్లీట్ గా. మీకు వచ్చేసి మేడం ఇది ప్రీమియం రేంజ్. ఇది వితౌట్ బాక్స్ వితౌట్ ప్యాకింగ్ లో తక్కువలో కూడా ఉంది, 400, 450. నేను ఇచ్చే బ్రాండ్ వచ్చేసి ఓం శాంతి బ్రాండ్. ఇదిగోండి మేడం, ఈ కంపెనీ ఐటమ్ ని నేనైతే ఇస్తున్నాను.
ఓకే. ఈ కలర్స్ వస్తాయండి.
ఇదిగోండి మేడం, ఇంకొక కలర్ వస్తుందండి
గ్రే కలర్ ఇది. ఓకే, వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. ఎంత అండి ప్రైస్ ఎంత పడుతుంది?
మేడం. ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, ఇవాళ మనం ఇస్తున్న రేట్ వచ్చేసి 549 rupees only.
549 rupees only అండి.
4 పీస్ 6 పీస్ అలా తీసుకున్న వాళ్ళకి 499 లో మనం ఈ ఐటమ్ అందజేస్తున్నాం.
ఓకే, ఒకటి ఓపెన్ చేస్తారా?
ఇదిగోండి పళ్ళు, శారీ
ఓకే, డ్యామేజ్ మిస్ప్రింట్ అలా ఏమి ఉండవండి, ఫ్రెష్ వస్తాయా?
ఏముండదండి, కంప్లీట్ గా ఫ్రెష్. అండ్ శారీ మెజర్మెంట్ మేము ఏదన్నా వివరంగా చెప్తాం. 6 మీటర్లు అయితే 6 మీటర్లు, 6.30 అయితే 6.30 అని దీని దానికి మనం క్లియర్ గా మెజర్మెంట్ అయితే చెప్తున్నామండి.
ఓకే, ఇది 6.30 కటింగ్ అండి.
6.30 కటింగ్. బ్లౌజ్ చూడండి మేడం, బ్లౌజ్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది.
బ్లౌజ్ చాలా బాగుందండి అసలు.
క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ కానీ కంపెనీ కానీ ఏదన్నా మనం నెంబర్ 1 ఐటమ్ ఇస్తాము. ప్రైస్ కూడా అంతే సూపర్ ప్రైజెస్ లో మనమైతే కస్టమర్స్ కి అందజేస్తాము. కొన్నిటికి పళ్ళు ఇంట్లో ట్యాజిల్స్ వస్తాయి, కొన్నిటికి ట్యాజిల్స్ రావండి.
ఓకే,
క్వాలిటీ అయితే the best తో మనమైతే కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తున్నాం.
కొరియర్ ఉంది కదండి.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ముందుగా పేమెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే మనమైతే ఐటమ్ ని డిస్పాచ్ చేయడం కుదురుతుందండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
మేడం ఇదంతా సింగిల్ కలర్, ఇదంతా చందేరి బేస్ తో తెప్పించాం మనం.
ఓకే,
ఇదిగోండి మేడం,
ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్ అండ్ ఇదంతా శారీ వస్తుంది.
ఓకే,
చూడండి మేడం, ఓన్లీ సింగిల్ కలర్ అండి.
సారీ అయితే డిజైన్ బాగుంది. కంచి బార్డర్ వస్తుందండి.
కంచి బార్డర్ జరీ వీవింగ్ తో వస్తుంది. ఇది వస్తే మిస్ప్రింట్ రావచ్చు, లేకపోతే నేను లైట్ కలర్ ఓపెన్ చేస్తే మీకు ఎక్కడా మిస్ప్రింట్ అయితే కనపడలేదండి. ఇది పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ గా ఇచ్చాడు. ఇదిగోండి మేడం, ఇలా ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ నేనైతే ఇవ్వడానికి రెడీగా ఉన్నా. ప్రైస్ కూడా చెప్పేస్తున్నాను మేడం. ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, just 275 rupees only.
275 rupees only.
275 rupees. ఇందులో 2 ఫ్యాబ్రిక్స్ అయితే వచ్చింది, ఒకటి చందేరి, ఇంకొకటి డోలా.
చాలా రీజనబుల్.
ఇందులో ఎన్ని కావాలి అంటే అన్ని ఇవ్వడానికి నేనైతే రెడీగా ఉన్నా మేడం. మొత్తం క్లాస్ ఐటమ్ అండి ఇది.
అవును.
అసలు మామూలుగా ఈ ఐటమ్ మీకు ఈ ఫ్యాబ్రిక్ లో ఇచ్చాను కదా, 350 రూపాయలు పైన ఉంటుంది.
అది కూడా ఇవాళ 275లో ఇస్తున్నాం. ఇందులో 4 కానీ 6 కానీ అట్లా యూనిఫామ్ సెక్షన్ లో తీసుకునే వాళ్ళకి మనం ఇస్తున్న రేట్ వచ్చి 249 రూపాయలు. 4 చీరలు 5 చీరలు అలా తీసుకునే వాళ్ళకి.
ఓకే.
సింగిల్ అయితే 275 రూపాయలే మేడం.
ఓకే.
మొత్తము ఇవాళ వీడియోలో ట్రెండింగ్ గా ఉన్నది, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్న ఐటమ్ మొత్తం మనం ఈ వీడియో ద్వారా షేర్ చేయడం అయితే జరుగుతుంది
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
మేడం. ఇది వచ్చేసి న్యూ ఫ్యాబ్రిక్, న్యూ ఐటమ్ అండి. మొత్తము మనకి చక్కగా బ్లౌజ్ వర్క్ తో ప్లెయిన్ కాన్సెప్ట్ లో పళ్ళు ఎండ్ లో టాజిల్స్ వస్తుంది. ఐటమ్ అయితే ఎక్సలెంట్ వస్తుంది. ఈ శారీ మాత్రం నేను ఓపెన్ చేయట్లేదండి, ఎందుకు అంటే plain sari madam.
అవునా? <chuckles>
Plain sari పళ్ళు ఎండ్ లో టాజిల్స్ మాత్రమే వస్తాయండి.
కానీ డిఫరెంట్‌గా ఉంది కదా!
New fabric, new item, semi crush, teenagers కానీ అసలు దీనికి ఏజ్తో అయితే సంబంధం లేదండి.
హ్మ్. హ్మ్. అవును. ఎవరైనా కట్టొచ్చు.
వన్ వర్డ్ ఆన్సర్ ఏంటంటే ఏజ్తో సంబంధం లేదు, క్వాలిటీ ఎక్సలెంట్ ఉంటుంది.
హ్మ్.
5.5 cutting sari, 80 points blouse.
హ్మ్.
చక్కగా మనకు వర్క్ బ్లౌజ్ చూడండి ఎంత నీట్గా ఇస్తాడో,
హ్మ్.
మంచి షైనింగ్ ఉంటుందండి.
హ్మ్. ఇది వర్క్ వస్తుంది ఇలాగా.
ఇదిగోండి, సూపర్ అంటే సూపర్ ఉంటుందండి.
హ్మ్.
హ్యాండ్కి వర్క్ కానీ, క్వాలిటీ కానీ, ఫ్యాబ్రిక్ ఫీల్ కానీ ఏదన్నా జబర్దస్త్ ఉంటుంది ఐటమ్.
హ్మ్. హ్మ్.
మంచి క్లియరెన్స్ సేల్, మంచి ప్రైజుల్లో మనం ఇవాళ ఇవ్వడం జరుగుతుంది న్యూ ఐటమ్ ని. ఇది 750 అబోవ్ ఉంటుంది.
ఎంతండి?
అది మనకి కొంచెం ప్రైస్ వేరియేషన్ లో తక్కువలో అయితే వచ్చింది. ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి.
హుహు.
ఇవాళ మనం ఇస్తున్న రేట్ 549 రూపీస్ ఓన్లీ, 549 రూపాయలు.
ఓకే.
549, 549 రూపాయలు.
549 ఓన్లీ.
ఏ ఒక్క చీర అన్నా తీసుకోండి.
ఓకే.
చాలా క్లాస్ ఐటమ్, చాలా స్పెషల్ ఐటమ్ అండి ఇదైతే.
హ్మ్. బావుందండి. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
మేడం ఇది కూడా బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్. ఇది ఏంటంటే ఇప్పుడు గుడి ప్రతిష్టలు ఇవన్నీ బాగా జరుగుతున్నాయి.
హుహు. హ్మ్.
సో మనమైతే ఇది ఆఫర్ ప్రైస్ లో తీసుకొచ్చాం. పెట్టుబడులకు కానీ ఏటికైనా బాగుంటుంది.
హ్మ్.
ఏదైతే టీనేజర్స్ కానీ ఎవరికైనా ఎక్సలెంట్ వస్తుంది. ఇదిగోండి చూడండి,
హ్మ్. ఓకే. మంచి డార్క్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్ వస్తుంది.
ఇదిగోండి మేడం, ఇట్లాగా నెంబర్ ఆఫ్ ఐటమ్ అయితే మన దగ్గర రెడీగా ఉంది.
ఈ మెరూన్, రెడ్ మెరూన్ ఇది. బ్లూ, నావీ బ్లూ, గ్రీన్. ఇవన్నీ వర్క్ బ్లౌజ్ వస్తుందండి. సారీ ప్లెయిన్ వచ్చి.
మొత్తం వర్క్ బ్లౌజులే వస్తాయండి. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. 6 శారీస్ అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి 220 రూపీస్ ఇస్తున్నామండి
హ్మ్. ఓకే. సింగిల్ అయితే
మేడం. సింగిల్ వచ్చేసి 250 రూపీస్ అండి.
250. ఓకే.
ఇందులో మల్టీ షేడ్ అవి కూడా ఉన్నాయి. మల్టీ షేడ్ తీసుకున్న వాళ్ళకి కూడా మనం ఇస్తున్న రేట్ వచ్చేసి 249 రూపీసే మేడం.
హ్మ్. హుహు.
కానీ ఏదైనా సరే 6 పీస్ అండ్ అబోవ్ తీసుకోవాలి.
హ్మ్.
ఇదైతే క్లియరెన్స్ లో మనం అయితే ప్రొవైడ్ చేస్తాం. రెండు సేమ్ కలర్స్, బట్ బ్లౌజ్ అయితే మారుతుంది.
హ్మ్.
ఇదిగోండి,
ఓకే.
ఇలా మల్టీ కలర్స్ లో ఐటమ్ కూడా మన దగ్గర ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఫుల్ గా ఉందండి స్టాక్.
హ్మ్. హ్మ్. ఇదైతే సింగిల్ 249?
సింగిల్ శారీ వచ్చి 249.
సింగిల్ 249. 6 and above.
10 పీస్ 20 piece ఈ డిజైన్ పర్టికులర్ ఈ డిజైన్ లో 10 పీస్ 20 పీస్ అలా తీసుకున్న వాళ్ళకి కూడా స్పెషల్ ప్రైస్ అయితే ఉంటుందండి.
హ్మ్. ఓకే.
ఇదిగోండి, ఇలా బండిల్ టు బండిల్ వస్తుంది మేడం మనకి. ఇలా బండిల్ టు బండిల్ తీసుకున్న వాళ్ళకి కూడా స్పెషల్ ప్రైస్ మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నాం.
హ్మ్. ఓకే.
మొత్తం చాలా క్లాస్ ఐటమ్, రేట్ రీజనబుల్ అండి.
హ్మ్.
ప్రెసెంట్ ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ లో మనం ఇస్తున్నామండి కస్టమర్స్.
ఓకే.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
మేడం ఇప్పుడు వచ్చేసి మనం బెడ్షీట్స్ చూపిస్తున్నామండి. ఇదిగోండి, ఇదంతా 4x6 size వస్తుంది.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇందులో వచ్చేసిన colour Chart, designs, qualities.
4 by 6.
మనకి ఇది ఏంటంటే వచ్చేది బాంబే డైయింగ్ క్వాలిటీ వస్తుంది. ఇందులో డిజైన్స్ చూడండి, లైట్ చార్ట్, డార్క్ చార్ట్ అన్ని మిక్సింగ్ అయింది. ఫ్లవర్ కాన్సెప్ట్ ఉంది, తర్వాత డిజైన్ కాన్సెప్ట్, లీఫ్ కాన్సెప్ట్, ఇట్లా నెంబర్ ఆఫ్ ఉంది. తర్వాత cartoon designs, light chart, pastel chart. ఈసారి ఏంటంటే అంతా డార్క్ అడుగుతున్నారని 80% of the stock dark chart తీసుకొచ్చాము. 20% ఆఫ్ the stock వచ్చేసి లైట్ చార్ట్ అయితే మనం తీసుకురావడం జరిగిందండి.
ఓకే.
ఇదిగోండి డిజైన్స్ చక్కగా చూసుకోండి. అసలు చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి ఐటమ్. కస్టమర్స్ కి ఎన్ని పీసెస్ ఇవ్వాలన్నా రెడీగా ఉన్నాము.
ఎంత అండి ప్రైస్?
మేడం సింగిల్ వచ్చేసి 299 మేడం.
సింగిల్ అయితే 299.
సింగిల్ అయితే 299. 4 బెడ్షీట్స్ వచ్చేసి 1099 కి మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి.
4 అయితే 1099.
4 అయితే 1099. కాటన్ ప్రైస్ అయితే ఫుల్ గా హైక్ అయ్యి ఉంది. ఏంటంటే సమ్మర్ అయిపోయింది అనుకున్నారు, సమ్మర్ అయిపోయినా సరే బెడ్షీట్స్, కాటన్ శారీస్ లో ప్రైసెస్ అయితే ఫుల్ గా హైక్ అయ్యి ఉన్నాయి. బట్ నేనైతే ఓల్డ్ ప్రైస్ లోనే కస్టమర్స్ కి ఇస్తున్నాను 1099.
ఓకే.
ఈ ఐటమ్ అయితే రేపు ఒక్క రోజు అండి ఆఫర్. లాస్ట్ 2 టైమ్స్ మనం 5x6, 7x7 పెట్టాము.
ఓకే.
వెంటనే పెట్టిన 1 అవర్ లోనే అయిపోయింది. ఈ స్టాక్ కూడా అలాగే చెప్తున్నాను, క్లోజ్ అయిపోద్దండి. 85 బెడ్షీట్స్ మాత్రం నా దగ్గర రెడీగా ఉంది madam stock.
Okay. Next collection ఏంటండి?
మేడం ఇది అంతా మనకి వచ్చేసి పట్టు కాన్సెప్ట్ వస్తుందండి. ఇందులో కలర్స్, డిజైన్స్ చూడండి.
ఓకే.
మనకి ఓన్లీ సింగిల్ కలర్, డిజైన్స్ చాలా బాగుంది. డిజైన్, కలర్ చార్ట్ కానీ ఫ్యాబ్రిక్ కానీ మనకి చాలా ఎక్సలెంట్ వస్తుందండి. ఇదిగోండి
ఓకే. వీటిలో కలర్ చార్ట్ అయితే ఉంది, బాగుందండి కలర్. ఎంత పడుతుందండి ప్రైస్?
ప్రైస్ అయితే సూపర్ ప్రైస్ అండి, 625 రూపీస్ ఓన్లీ.
625 rupees only. Okay.
మొన్నటిదాకా బాగా గంగా పట్టు ఇవి బాగా నడిచినాయి. ఇప్పుడు మనం ఈ స్టైల్లో అయితే కస్టమర్స్ కి ఐటమ్ ని తీసుకొచ్చేసామండి. ఇదిగోండి
Okay, 625 rupees.
625 rupees only అండి. కలర్ చార్ట్ చూడండి.
ఓకే.
ఇందులో వచ్చేసి మనకైతే 8 కలర్స్ అయితే వచ్చినాయండి. ఒక శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్. ఇది వచ్చేసి మనకి పళ్ళు,
పళ్ళు.
ఇదంతా శారీ.
ఓకే.
మనకు ఒక హాఫ్ మీటర్ కట్టు చెంగు అయితే వచ్చింది.
కట్ చేంజ్ వస్తుంది.
బ్లౌజ్ అండి.
బ్లౌజ్.
బ్లౌజ్ కి మనకు బుట్టి కూడా వస్తుంది. ఐటమ్ కూడా చాలా బాగుంటది. ఇందులో ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి. కస్టమర్స్ కి మనం ఇస్తున్న ప్రైస్ 625. 4 శారీస్ తీసుకున్న వాళ్ళకి 575 లో మనం ఈ ఐటమ్ అయితే అందిస్తున్నాం.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇది వచ్చేసి మలై బాటిక్ అండి. ఇది కలకత్తా ఐటమ్. ఇదిగోండి,
ఓకే, మలై బాతిక్ కాటన్ బాగుందండి డిజైన్.
కలర్స్ కూడా చాలా బాగా వస్తాయి.
చాలా స్మూత్గా ఉంటాయి శారీస్ అయితే.
ఇదిగోండి,
వీటిలో కలర్స్ ఇవి, పేస్టల్స్ కూడా ఉన్నాయి.
అసలు సిల్క్ శారీ ఫీల్ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. కానీ ఇది బాగా డిమాండ్ ఐటమ్ మేడం. ఇది మనం ఏప్రిల్ ఎండింగ్ లో ఆర్డర్ పెడితే ఇప్పుడు వచ్చింది మేడం ఐటమ్.
బాగుంది. సమ్మర్లో అయితే ఇంకా బాగుండేదండి అసలు.
ఇదిగోండి మేడం.
ఇవి ఎంత అండి ప్రైస్?
మేడం ఏ శారీ అయినా తీసుకోండి, 550 రూపీస్ ఉంది.
550 ఓన్లీ.
550 ఉంది.
ఓకే.
ఇదిగోండి, సిల్క్ శారీ ఫీల్ ఏ లెక్కనైతే ఉంటుందో మనకు అలానే వస్తుందండి. ఇది పళ్ళు చూడండి, అసలు పళ్ళు, శారీ,
పళ్ళు. ఓకే. బ్లౌజ్ రన్నింగ్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది. ఎవరికైతే పెద్ద చీరలు 630 కటింగ్ మడి చీరలు కావాలనుకుంటారో బ్లౌజ్ దీన్ని యూజ్ చేసుకోకుండా డైరెక్ట్ గా వేర్ చేసేస్తే 6 మీటర్స్ మేడం పెద్ద చీర అయితే అవుతుంది.
బ్లౌజ్ అవును.
యాక్చువల్ గా దీనికి ఏంటంటే మనకి కటింగ్ తో వస్తుంది. బట్ మనం ఏంటంటే స్పెషల్ గా అడిగి చేయించుకున్నాం ఈ ఐటమ్ ని.
ఓకే.
శారీ విత్ బ్లౌజ్ తో 6 మీటర్స్, 6 మీటర్స్ అనుకోండి, ఖచ్చితంగా ఎగ్జాక్ట్ గా 6 మీటర్స్ వస్తుంది. మనం ఇవాళ ఇస్తున్న ప్రైస్ వచ్చేసి 550 రూపీస్. బ్లౌజ్ తీయకుండా యూజ్ చేసుకుంటే ఐటమ్ అయితే మెజర్మెంట్ చాలా చక్కగా వస్తుంది మేడం మనకి.
ఓకే.